నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మంచి రెసిపీని చేసి మీ ముందుకు తీసుకొచ్చానండి. ఏంటి అనుకుంటున్నారా? చూపిస్తాను పదండి, మీకే అర్థమవుతుంది ఏంటి అనేది. చాట్ ఎంత కమ్మగా ఉంటుందో దాన్ని మించిన టేస్ట్ అండి, చాలా కమ్మగా ఉంది. ఇది Avocado తీసుకున్నాను నేను. Avocado మంచిగా పండింది, మంచిగా రెడీ తినడానికి రెడీ అయింది అనేది మనము మొదట్లో నొక్కి చూసుకోవాలి. దాని మొదల్ని ఏలుతో నొక్కితే లోపలికి వెళ్ళింది అనుకోండి, అది పండుగగా రెడీ అయిపోయింది. దాన్ని ఇలా మనం మధ్యలోకి కట్ చేసుకోవాలి. మధ్యలోకి కట్ చేసుకొని క్రాస్గా తింపాలి. క్రాస్గా తింపితే ఏ ముక్క కా ముక్క విడిగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. Avocado అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. Avocadoలో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. పిల్లలకి ఇచ్చిన పెద్దవాళ్ళకి ఇచ్చిన చాలా మంచిదండి. ప్రతిరోజు తీసుకోవడం కూడా చాలా మంచిది. వీలైతే వీక్లీకి 2 టైమ్స్ అయినా తీసుకోండి. Avocado ఆరోగ్యానికి చాలా మంచిది. Avocado కట్ చేయడానికి కూడా చాలా ఈజీ అండి. గుజ్జు చాలా మంచిగా వస్తుంది చూడండి. పైనదంతా ఇలా కొబ్బరి చిప్పలాగా ఉండిపోతుంది. లోపల గుజ్జునంతా స్పూన్తో కానీ మనము ఈజీగా తీసేసుకోవచ్చు ఒక బౌల్లోకి. చూడండి, నేను తీసి చూపిస్తున్నాను. ఈ మధ్యలో దీని గింజ ఉంటుంది కదా, ఈ గింజని ఇలా చాకుతో తీయాలి. రౌండ్గా ఒక నిమ్మకాయ లాగా ఉంటుందండి పెద్దగా. దీన్ని మంచిగా తీసేసిన తర్వాత మిగతాది కూడా సేమ్ చాకుతో కానీ స్పూన్తో కానీ లోపల ఉన్న గుజ్జునంతా తీసి ఒక బౌల్లో వేసేసుకోవాలి. నేనైతే చాట్లా రెడీ చేస్తున్నానండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా తినచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగానైనా తినచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. నేనైతే బ్రెడ్లోకి మా పిల్లలకి చేసి పెడుతున్నాను. ఒక ఫోర్క్ స్పూన్తో దీని గుజ్జునంతా మంచిగా మ్యాష్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయను చిన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక టమాటాను సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక కట్ట కొత్తిమీరను సన్నగా కట్ చేసి వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. పావు స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు మిరియాల పౌడర్ని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని వేంపి పౌడర్ చేసి పెట్టేస్తాను నేను. దేనిలోకి కావాలన్నా వాడేస్తూ ఉంటాను. ఇప్పుడు జీరా పౌడర్ని వేసేసుకోవాలి. హాఫ్ ముక్క వరకు నిమ్మరసాన్ని పిండుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా డైరెక్ట్గా కూడా తినచ్చండి. నేనైతే బటర్ వేసేసుకొని బ్రెడ్ను ఫ్రై చేసుకొని బ్రెడ్తో తింటే మాత్రము సూపర్గా ఉంటుందండి, వద్దులకుండా తింటారు.